Ayodhya Rama నిర్మాణంలో ముఖ్య భూమిక పోషిస్తున్న ఈ తరుణంలో పూర్తిగా యావత్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా చాలా అత్యంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో మనకి ప్రస్తుతం గోదావరి జిల్లాలో BJP కి చెందినటువంటి ఏకైక కార్పొరేటర్ పిల్లల మురళీకృష్ణ ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి కొన్ని వివరాలు తెలుసుకుందాం. అసలు ఏంటి ayodya ram mandir నిర్మాణం వల్ల ఎలా ఉంది, గ్రౌండ్ లెవెల్ పబ్లిక్ ఏమనుకుంటున్నారు అనే అంశాన్ని తెలుసుకుందాం. నమస్కారం అండి. ఎట్లా అనుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, పబ్లిక్ నుంచి మీకు ఎట్లా రెస్పాన్స్ వస్తుంది?
అసలు నిజంగా చెప్పాలంటే 22వ తారీఖు ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఆ వెయిటింగు, ఆ కుతూహలం నిజంగా నిద్ర కూడా పట్టట్ల. చాలామంది 22వ తారీఖు ఆ యొక్క మధురమైన క్షణాలని చూడాలని చెప్పేసి 500 ఏళ్ల పోరాటాల్లో జరిగిన ఎన్నో ఘట్టాల్లో మనం ఈరోజు ayodya ram mandir నిర్మాణాన్ని, ayodya రామమందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని చూడడం అనేది నిజంగా మానవుడుగా మనకి దేవుడిచ్చిన వరం. మనం ఈ టైంలో బతుకుంటాం అనేది నిజంగా చెప్పాలంటే అది దైవేచ్ఛగా భావిస్తూ ఈ యొక్క మధురమైన క్షణాలను చూడడం కోసం ఎంతో ఉత్సాహంతో ఉన్నాము. అలాగే మేము 1990 ఆ ప్రాంతం నుంచి కూడా ఈ యొక్క ఇంటింటికి ఇటుక అవ్వచ్చు, కరసేవ అవ్వచ్చు, వాటి మీద మనం కూడా కొవ్వూరులో మన మహామహోపాధ్యాయ ప్రభాశర్మ గారు రామాలయం దగ్గర నుంచి మేము అయితేనంటి మన తాడిమళ్ళ రమణమూర్తి గారు, వారి సోదరులు, మా సోదరులు, అలాగే చాలామంది మనం ఆ రోజుల్లో తిరిగాం కాబట్టి నిజంగా ఎప్పుడు 22వ తారీఖు వస్తుందా అని చెప్పేసి మేము చాలా ఆతృతగా వెయిట్ చేస్తూ ఆ ప్రాణ ప్రతిష్ఠ ముహూర్తం కోసం స్క్రీన్లో ఆ చూడడం కోసమని మేమంతా చాలా ఆనందంగా చూస్తున్నాం.
ఈ ప్రత్యేకంగా రైళ్లు ఏర్పాటు చేసి మరీ కొంతమందిని తీసుకెళ్ళి 48 అవర్స్లో మళ్ళీ వెనక్కి తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేస్తున్నారు. వాటి గురించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా? అది చెప్పండి.
అలాగే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను కూడా ఆహ్వానించింది. కార్యకర్తలు ఎవరైతే కనుక అక్కడ సర్వీస్ చేద్దాం అనుకున్నారో వాళ్ళ పేర్లు ఇవ్వడానికి వాళ్ళకి స్పెషల్ ట్రైన్స్ ఏర్పాటు చేయడం, అలాగే రాను పోను ఏర్పాట్లు చేయడం వాటికి ఎందుకు కారణం ఏంటంటే యూపీ యొక్క జనాభా ఇంచుమించు 15 కోట్లు. యూపీ ayodya ఎక్కడైతే రామాలయం ఉందో ఉత్తరప్రదేశ్ వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా చూడడానికి వెళ్తున్నారు. అలాగే 100 కోట్ల జనాభా, అలాగే ప్రపంచం నుంచి కూడా నలుమూల నుంచి వస్తారు కాబట్టి నిజంగా నాకు తెలిసి ఒక సంవత్సరం పాటు కనుక అసలు హెవీ క్రౌడ్, ఆ క్రౌడ్ని మనం చూడాలి అంటే కనుక ఈ రెండు కళ్ళు చాలవు. నిజంగా అటువంటి దానికి ఒక కార్యకర్తగా నేనైతే యాక్చువల్గా వెళ్ళట్లేదు. చాలామంది మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వెళ్తున్నారు. నిజంగా వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు, మహానుభావులు. వారికి రాముడి యొక్క సేవ చేసే అదృష్టం కలిగినందుకు వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
విమర్శలపై ఏం చెప్తారు? రాజకీయ విమర్శలపై ఏం చెప్తారు?
అంటే యాక్చువల్గా రాజకీయ విమర్శలుని మనం పట్టించుకోకూడదు. కారణం ఏంటంటే రాముణ్ణి వ్యతిరేకించిన రావణాసురుడు ఎలా హతమయ్యాడో అలాగే ఈ యొక్క ayodya రామాలయాన్ని వ్యతిరేకించిన వీళ్ళందరూ కూడా ఖతమైపోతారు. అందులో నో డౌట్ అబౌట్ it. దాంట్లో
పూర్తిగా మనం ayodya రామ మందిర నిర్మాణానికి అన్ని ఏర్పాట్లు చేశారు. అటు BJP పార్టీ నుంచి కావచ్చు, BJP కేడర్ అంతా కూడా దీనికి సంబంధించి పబ్లిక్ని గైడ్ చేస్తూ ప్రత్యేక రైళ్లను కూడా తరలిస్తున్నారు. కొన్ని కోట్ల మంది వస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అందరూ 22వ తారీఖున కూడా ప్రత్యేకంగా స్క్రీన్స్ పెట్టి మరి చూద్దామని చెప్పేసి వీరందరూ కూడా చెప్తున్నారు.